అందరికీ నమస్కారం. మీడియా ప్రతినిధులకు, electronic media and print media రిపోర్టర్లు, మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒక బాధితునిగా నా బాధను వ్యక్తం చేయడానికి మీ దగ్గరికి రావడం జరిగింది. దయచేసి నా బాధను సమాజానికి, ఈ ప్రభుత్వానికి తెలిసేలాగా మీరు ఈ ప్రసార సాధనల ద్వారా తెలియడానికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు కోరల్ల కృష్ణారెడ్డి. నేను నివాసం ఉండేది కోకాపేట్. నాకు మహేశ్వరం మండలంలో కొన్ని వ్యవసాయ భూములు ఉన్నాయి. అక్కడనే నేను కొంత భూములు కొనుగోలు, అమ్మకాలు కూడా చేయడం జరుగుతుంది గత 20 సంవత్సరాల నుంచి. అయితే అక్కడ నాకు జరిగిన ఒక సంఘటన నిన్న మార్నింగ్ ఖమ్మం జిల్లాకు చెందిన బిలీవ్ హాస్పిటల్ ఎండి రమాజ్యోతి అని దాని ఎండి అంట, ఒక 30 మంది వేట కొడవళ్ళు, కత్తులు, అన్ని మారణాయుధాలతోటి వచ్చి నాపై దాడి చేయడం జరిగింది. అదృష్టవశాత్తున నా పిల్లల అదృష్టమో నా అదృష్టమో బ్రతికి బయటపడ్డా. అది చూస్తుంటే ఆ ఆయుధాలు వాళ్ళు తెచ్చిన అవన్నీ కార్లలో మా పిల్లలు ఈ ఫోటోలు కూడా తీయడం జరిగింది. అవి చూస్తుంటే నా ఒళ్ళు జలధరించిపోయింది. అసలు మరొక రీబర్త్, మరొక జన్మ నాకు వచ్చింది. ఈ రోజు నుంచి నాకు కొత్త జన్మ స్టార్ట్ అయింది. నాకు ద్రోహం చేయడమే కాకుండా అన్నింటినీ భరించుకుంటా గత కొంతకాలం నుంచి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళందరి అండదండలతోటి ఇవి జరిగినాయి, నాకు జరిగిన అన్యాయాలు. నిన్నది మాత్రం ప్రాణానికే ముప్పు జరిగే కార్యక్రమం జరిగింది. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో మంకాల్ రెవెన్యూలో 757, 758, 759 ఈ సర్వే నెంబర్లలో నాకు 1 ఎకరా 21 గుంట భూమి ఉంది. అట్టి భూమిని పక్కనే ఉన్న ల్యాండ్ ఓనర్ కూడా కాదు, ఆమె వాళ్ళ బంధువు అంట, రమాజ్యోతి అని బిలీఫ్ హోటల్ ఎండి వచ్చి నా భూమిలోకి ఎంక్రోచ్ అయ్యి అక్కడ ప్రీకాస్ట్ వాల్ పెట్టుకుంటే నేను పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన, డైల్ 100 కూడా చేసి డైల్ చేసిన, మొన్న చేసిన నిన్న చేసిన. పోలీసులలో ప్రవర్తించిన తీరు, పై అధికారులు చాలా నీతిగా నిజాయితీగా ఉన్నారు. కింది స్థాయిలో ఒక ఎస్ఐ వాళ్లకు వత్తాసు పలుకుతూ నన్ను ఇబ్బందుల పాలు చేశాడు. ఆయన పేరు పహాడీ షరీఫ్ ఎస్ఐ మధుసూదన్.
మేము ఒక మీడియా ప్రతినిధికి కూడా అక్కడ జరిగే సంఘటన గురించి విన్నవించుకుంటే వాళ్ళు వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోగ్రాఫర్ని బెదిరించి ఆ వీడియోను కూడా డిలీట్ చేయడం జరిగిందండి. అదే వాళ్ళు తీసుకున్న వీడియోలోనే మాకు చూపుకుంటూ మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు ఆయన. వాళ్ళు మేము తీసిన వీడియో మా తరఫున అనుకోండి, తీసిన వీడియోను ఆయన డిలీట్ చేశాడు. రెండవది, నేను ఒక రిక్వెస్ట్ చేసిన, కనీసం మాదేదో పరిష్కారం అయ్యేదాకా పని ఆపండి సార్ అని. పని ఆగదు అని నాకు మొహమాటం లేకుండా మొహం మీదనే చెప్పింది, పని ఆగదు అంటే వాళ్ళ వైపే ఉన్నాడు అనేది నాకు క్లారిటీ కనబడి నాకు న్యాయం జరగదనే బాధ కలిగింది. ఏం చేయాలో తోచక సరే నేనే వెళ్ళి పని ఆపుదామనే ఉద్దేశంతో పోయిన వెంటనే కారు దిగిన లేదో మూకుమ్మడిగా ఒక 30 మంది నా మీద దాడి చేశారు. ఆ దాడి చేసే క్రమంలో రమాజ్యోతి ఫోన్ లైన్లో ఉంది, పుర్రెలు పగలాలి, పుచ్చెలు లేవాలి, తలకాయలు తీసుకుని నా దగ్గరికి రండి అని వాళ్ళ మనిషికి ఫోన్లో పెడితే వాడు ఓపెన్ స్పీకర్ పెట్టి ఆ మనిషి అందరికి వినిపించాడు. అంత దౌర్జన్యంగా, అంత ఒక నేను ఒక మహిళ అనే పద్ధతిలోనే నేను అసలు ఈ గొడవ సంగతి నేను ఊహించలేదు. ఒక ఆడమ్మాయితో నేనే మాట్లాడగలుగుతా బాగుండదేమో అని నేను కారు తీయడానికే ఇబ్బంది పడి మా వాడిని కొడుతుంటే భరించలేక దిగిన. తీసి ఒకటేసారి వచ్చి నా మీద దాడి చేసి విపరీతమైన అసలు రక్తం మన నా బట్టలనే వచ్చింది,
ఫొటోస్.
బట్టలు తీసుకురా, నా మొత్తం రక్తమయం అయిపోయింది నా డ్రెస్ మొత్తం. అలాగా కొట్టిన తర్వాత అసలు ఏం దోచకుండా నేను మా వాడిని డ్రైవింగ్ చేయమని కూర్చొని సీదా పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఫస్ట్ నువ్వు హాస్పిటల్కి వెళ్ళవయా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని కనీసం ఎస్కార్ట్ అడిగితే కూడా ఒక పోలీస్ ఆయన కూడా ఇయ్యలేదు. అంటే మరి వాళ్ళ ఉద్దేశం ఏందో, మేము ఎంబడేస్తే చచ్చిపోతే మళ్ళీ మాకెందుకు అనుకున్నారు, మరి ఏమనుకున్నారు, ఎస్కార్ట్ కూడా ఇయ్యలే నాకు. నేనే పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి డిఆర్డిఎల్ దగ్గర ఉన్న అపోలోలో జాయిన్ అయ్యి సిటీ స్కాన్ తీసుకొని నాకు ట్రీట్మెంట్ చేయించుకోవడం జరిగింది. దాని తర్వాత ఎస్ఐ గారు అక్కడికి రావడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే విషయం అంతా చెప్పినాను. అక్కడనే నా పక్కనే నా మిత్రుడు మా కజిన్ ఫోటో తీస్తుంటే దాని మీద కూడా ఆయన ఇష్టమైనట్టు ఇదైండు. ఎస్ఐ ఏమి ఫోటోలు ఎంత తీస్తున్నావు అది ఇది అని. మరి అది ఏమో ఆయనకి ఇబ్బంది కలిగిందో తెలియదు. ఇంకా ఒక పైగా నువ్వు ఎట్లా ఫోటో తీసినావు డిలీట్ చేస్తావా, అరెస్ట్ చేయాలనా అని ఇక్కడ మా అన్ననే కరుణాకర్ రెడ్డి గారు వీరిని కూడా బెదిరించడం జరిగింది. చేయి పట్టడం జరిగింది. అప్పుడు ఈయన ఏం పడుతున్నావు, చేయి పడుతున్నావు అని దబాయించి నిలబడడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశపూర్వకంగానే ఈ రమాజ్యోతికి ఆయన సహకరించిండు. కానీ ఇంక మిగతా ఆఫీసర్లు నేను తప్పు పట్టలేను. సిఐ గారు కానీ, ఏసీపీ కానీ, అడిషనల్ డీసీపీ కానీ, డీసీపీ గారు కూడా అందరూ కూడా 307 బుక్ చేయండి, క్లియర్ కట్గా హత్యా ప్రయత్నం ఇది అని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా బుక్ చేయడం జరిగింది. నా ముందటైతే జరిగింది. నిన్ననైతే ఆమె పోలీస్ స్టేషన్లో ఉండే ఇదంతా జరిగినప్పుడు. మరి ఇప్పుడు ఆమె అరెస్ట్ అయిందా, వీళ్ళు వదిలిపెట్టిందా తెలుసుకోవాలి. నేను ప్రయత్నం చేస్తే నాకు ఇంకా తెలియలేదు. ఎఫ్ఐఆర్ కాపీ పంపమని రిక్వెస్ట్ చేసిన ఎస్ఐ గారికి పెడితే ఇప్పుడే మెసేజ్ పెట్టాడు, ఓకే షూర్.